NavaChaitanya competition YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. క్వాలిటీ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఇస్తున్న నవచైతన్య కాంపిటీషన్స్ ఇప్పుడు క్విక్గా రివిజన్ చేసుకోవడానికి వీలుగా సులభంగా గుర్తుపెట్టుకునేందుకు గాను వీడియో లెసన్స్ అయితే మీ ముందు తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా పదవ తరగతి బయాలజీలోని నాలుగో యూనిట్ అయినటువంటి విసర్జన వ్యర్థాలు తొలగింపు వ్యవస్థ అనే పాఠ్యాంశాన్ని ఈ వీడియోలో అయితే మనం అందరం రివ్యూ చేద్దాము. సో పరీక్ష దృష్టిలో ఉపయోగపడే అంశాలని హైలైట్ చేస్తూ చెప్పడం అయితే జరుగుతుంది. కొత్తగా ఏ వస్తువు ఉత్పత్తి చేసినా దానితో పాటు వ్యర్థ పదార్థాలు కూడా ఏర్పడటం అనేది సహజం. సో మన భూమి మీద ఏదైనా కొత్త పదార్థం చేసామంటే దాంతోపాటు కొంత స్క్రాప్ అనేది కూడా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎలాంటి వ్యర్థం ఏర్పడకుండా ఏ కర్మాగారము కూడా నూతన ఉత్పత్తిని చేపట్టలేదు. అదేవిధంగా మన శరీరం కూడా ఒక సజీవ కర్మాగారం కాబట్టి మన శరీరంలో కూడాను జీవుల్లో జీవక్రియలు జరిగేటప్పుడు అవసరమైన పదార్థాల ఉత్పత్తిలో భాగంగా నిర్దిష్ట విరామాలలో అనేక వ్యర్థ పదార్థాలు కూడా ఉత్పత్తి అవుతాయి. మానవ శరీరం కూడా ఒక కర్మాగారం లాంటిదే కాబట్టి ఇక్కడ ఉపయోగపడే పదార్థాలతో పాటు కొన్ని వ్యర్థ పదార్థాలు కూడా ఉత్పత్తి అవుతాయి. సజీవుల మనుగడకు మరియు వివిధ జీవక్రియల నిర్వహణకు శక్తి అవసరం. ఇవి నిర్మాణాత్మక క్రియలు అంటే అనబోలిక్ యాక్టివిటీస్ అంటాము, లేదా విచ్ఛిన్న క్రియలు కెటబోలిక్ యాక్టివిటీస్ అంటాము. సో ఈ రెండు అంటే నిర్మాణాత్మక క్రియలు కొన్ని జరుగుతాయి, కొన్ని విచ్ఛిన్న క్రియలు జరుగుతాయి. వీటికి కూడా శక్తి అవసరం. వాటన్నింటినీ కలిపి మనం జీవక్రియలు అంటాము. సో అన్నింటినీ కలిపి మనం జీవక్రియలు అంటాము. జీవులన్నీ జీవక్రియల నిర్వహణలో వివిధ రకాలైనటువంటి పదార్థాలను ఉపయోగిస్తాయి. జీవులలో వివిధ జీవక్రియల ఫలితంగా ఉత్పన్నమయ్యే వివిధ రకాల పదార్థాలలో హాని కలుగజేసే పదార్థాలను విసర్జించటం, కొన్నింటిని వేరే రూపంలో మార్చుకొని నిల్వ చేయటం జరుగుతుంది. అంటే జీవుల్లో ఉత్పత్తి అయ్యేటటువంటి వ్యర్థ పదార్థాలు కొన్ని బయటికి విసర్జించడం జరుగుతుంది, కొన్ని తమ రూపాన్ని మార్చి లేదా వాటి యొక్క రసాయనిక ధర్మాన్ని మార్చి నిల్వ చేసుకోవడం కూడా జరుగుతుంది. అంటే అవన్నీ ఉత్పత్తి చేయబడిన వ్యర్థ పదార్థాలు అన్నమాట. కిరణజన్య సంయోగ క్రియ లేదా శ్వాసక్రియలో ఉత్పత్తి అయ్యే లేదా ఉత్పన్నమయ్యే వాయు రూప వ్యర్థాలు బయటికి ఎలా పంపబడతాయి? ఇతర జీవక్రియలు ఉత్పత్తి చేయబడే నత్రజని సంబంధిత పదార్థాలు కూడా బయటకు పంపించవలసిన అవసరం ఉంటుంది. ఏ విధంగా అయితే మనం కిరణజన్య సంయోగక్రియలో విడుదలయ్యే వ్యర్థ పదార్థాలు ఫర్ ఎగ్జాంపుల్ నీటి ఆవిరి, ఆక్సిజన్ అనేది బయటకు పంపిస్తాం. శ్వాసక్రియలు అయితే కార్బన్ డయాక్సైడ్ మరియు నీటి ఆవిరి ఏర్పడతాయి, వీటిని కూడా బయటకు పంపిస్తాం. కేవలం వాయు రూపంలోనే కాకుండా జీవక్రియల్లో ఉత్పత్తి చేయబడిన నత్రజని సంబంధిత వ్యర్థ పదార్థాలను కూడా బయటకు పంపించాల్సిన అవసరం ఉంటుంది. లవణాలు ఎక్కువగానున్న నీరు మరియు ఇతర వ్యర్థ పదార్థాలను తొలగించబడాలి. అంటే శరీరంలో ఉత్పత్తి అయ్యేటటువంటి లవణాలు వంటి పదార్థాలను శరీరం నుండి బయటకు అయితే మనం పంపించాల్సి ఉంటుందన్నమాట. విసర్జన అనేది ఒక లాటిన్ భాషా పదం. ఎక్స్ అంటే బయటకు, క్రెనేరే అంటే పంపుట. ఎక్స్ క్రెనేరే అనే ఒక లాటిన్ పదం నుండి రావడం జరిగింది ఎక్స్క్రియేషన్ అనే ఒక ఆంగ్ల పదము. చూడండి, ఎక్స్క్రియేషన్ అనేది పదానికి ఆధారం ఏమిటంటే ఎక్స్ క్రెనేరే అనే లాటిన్ పదాలు. విసర్జన సజీవుల్లో జరిగే ఒక జీవక్రియ. అంటే దేహంలో తయారయ్యే వ్యర్థ పదార్థాలను వేరు చేయడం జరుగుతుంది. అంటే శరీరంలో కూడాను విసర్జన అనేది ఒక జీవక్రియ అన్నమాట. ఏదైతే మనకి జీవులు ఉత్పత్తి అయ్యేటటువంటి వ్యర్థాలను బయటకు పంపించే ప్రక్రియ అన్నమాట. మానవుల్లో ముందుగా విసర్జన వ్యవస్థ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. వివిధ జీవులలో అసంఖ్యాకమైనటువంటి చర్యలు జరుగుతూ ఉంటాయి. వీటిలో ఉపయోగకరమైనటువంటి పదార్థాలు మరియు శక్తిని ఉత్పన్నం చేయబడతాయి. అయితే అదే సమయంలో అనేక మార్పులు సంభవిస్తాయి. మానవ శరీరం తీసుకున్న ఆహార పదార్థం నుండి మనకి శక్తి అనేది ఉత్పత్తి చేయబడుతుంది, ఉపయోగ పదార్థాల నుండి. అయితే శక్తిని ఉత్పత్తి చేసే ముందు అది చాలా రకాలైనటువంటి మార్పులకు లోను కావడం జరుగుతుంది. ఉదాహరణకు హానికరమైన పదార్థాలు ఉత్పన్న కావడం, నీటి స్థాయి పెరగడం, అయాన్ల సమతుల్యతలతో మార్పు రావడం మొదలైనవి. శరీరానికి హాని కలుగజేసే పదార్థాలు మనం విసర్జించబడాలి. శరీర సమతుల్యతను సాధించబడుతూ ఉండాలి. అంటే శరీరానికి హాని చేసేటటువంటి పదార్థాలు ఎప్పటికప్పుడు బయటకు పంపిస్తూ ఉండాలి. అదేవిధంగా శరీర సమతుల్యతను ఇప్పుడు కూడా మనం సాధించబడుతూ ఉండాలి. దేహంలో వివిధ భాగాలలోని ద్రవాల గాఢతను స్థిరంగా ఉంచడాన్ని సమతుల్యత, హోమియోస్టేసిస్ అంట అనమాట. సే మన శరీరంలో ఉత్పన్నమయ్యే వ్యర్థ పదార్థాలలో కార్బన్ డయాక్సైడ్, నీరు, నత్రజని సంబంధిత వ్యర్థాలైనటువంటి అమ్మోనియా, యూరియా, యూరిక్ ఆమ్లం, పైత్యరస వర్ణకాలు, అదనపు లవణాలు మొదలైనవి ఉంటాయి. ఈ వ్యర్థ పదార్థాలన్నింటిలోనూ అమ్మోనియా విషతుల్యమైనది. అంటే మన శరీరం నుండి విడుదలయ్యేటటువంటి వ్యర్థాల్లో ముఖ్యంగా అమ్మోనియా, యూరియా, యూరిక్ ఆమ్లము, పైత్యరస వర్ణకాలు, బైలిరుబిన్, బైలివర్డిన్ బిలిరుబిన్, బైలివర్డిన్ అంటాం. ఇంకా కొన్ని అదనమైనటువంటి లవణాలు ఉంటాయి. ఇరవై నాలుగు గంటల మూత్ర పరీక్ష అనగా ఒక వ్యక్తి నుండి ఇరవై నాలుగు గంటలు సేకరించిన మొత్తం మూత్రంలో నుండి వంద నూట నూట యాభై ఎంఎల్ మూత్రం నమూనాగా తీసుకొని దాన్ని పరీక్ష చేస్తారు. దీనే స్పెసిమన్ అంటామన్నమాట. అంటే ఇరవై నాలుగు గంటల పాటు ఒక వ్యక్తిని వచ్చినటువంటి మూత్రాన్ని మూత్రాన్ని సేకరించి దాంట్లో వంద నుండి నూట యాభై ఎంఎల్ తీసుకొని పరీక్షిస్తారు. ఇది మనకు స్పెసిఫి ఒక స్పెసిమెన్ ఇవ్వడం జరిగింది. డిపార్ట్మెంట్ ఆఫ్ బయా బయోకెమిస్ట్రీ వాళ్ళు ఇచ్చింది. సాధారణంగా గ్లూకోజు ఎంత ఉండాలి, ఎనభై రెండు ఉండాలి ఫాస్టింగ్లో, సోడియం నూట ముప్పై ఏడు ఉండాలి మిల్లీగ్రాములు అనేసి లీటర్కి ఇవ్వడం అయితే జరిగింది. వీటిని ఆధారంగా ఇది ఏదైతే ఉందో ఇది సాధారణమైనటువంటి రీడింగ్లు, దీనికి అనుకూలంగా ఉండేటట్లుగా మనం చూడాలన్నమాట. డిపార్ట్మెంట్ ఆఫ్ బయోకెమిస్ట్రీ స్పెసిమెన్లో మూత్ర పరీక్షలకు సంబంధించి రిపోర్ట్స్ ఇచ్చారు. ఇరవై నాలుగు గంటల్లో ప్రోటీన్లు తొంభై శాతం ఉండాలి హండ్రెడ్ మిల్లీగ్రాముల్లో. ఇరవై నాలుగు గంటల్లో క్రియేటిన్ రెండు పాయింట్ ఏడు అంటే ఒకటి నుండి రెండు వరకు ఉండొచ్చు అని అర్థం అనమాట. సాధారణ స్థాయి అంటే అంటే ఒకటి నుండి రెండు వరకు ఉండొచ్చు. కానీ ఇక్కడ తీసుకున్నటువంటి మూత్ర పరీక్ష రిపోర్ట్లో మనకైతే రెండు పాయింట్ ఎయిట్ ఉంది, అంటే ఇది ఒక కిడ్నీ పేషెంట్ యొక్క నమూనా అని చెప్పొచ్చు. ఇరవై నాలుగు గంటల్లో కాల్షియం మనకి మూడు వందల ఐదు ఉండాలి, ఓకే ఉంది ఇందులో, కానీ సాధారణంగా ఎంతవరకు ఉండాలి, రెండు వందల మిల్లీగ్రాముల వరకు ఉండాలి. ఇరవై నాలుగు గంటల ఫాస్ఫేట్ వచ్చి జీరో పాయింట్ ఎయిట్ ఉంది, నిజానికి ఒక గ్రామ్ వరకు ఉండవచ్చు. ఓకే, ఇరవై నాలుగు గంటల యూరిక్ ఆమ్లం ఇక్కడ ఎనిమిది వందల పాయింట్లు ఉంది, సాధారణంగా అయితే మనకి ఆరు వందల మిల్లీగ్రాముల వరకు ఉండొచ్చు. అలాగే సోడియం సంబంధించి రిపోర్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మనం మూత్రం యొక్క రిపోర్ట్ని బేస్ చేసుకొని మన శరీరంలో ఉండేటటువంటి కొన్ని అవయవాలు, ప్రత్యేకంగా కొన్ని అవయవాల యొక్క పనితీరును మనం అంచనా చేస్తాము. ఇక మానవ విసర్జన వ్యవస్థను ఒకసారి చూసుకున్నట్లయితే మానవులో విసర్జన ముఖ్యంగా మూత్ర లేదా విసర్జక వ్యవస్థ ద్వారా జరుగుతుంది. శరీరంలో ఉండేటటువంటి మూత్ర వ్యవస్థ లేదా విసర్జక వ్యవస్థ ద్వారా జరుగుతుంది. దీనిలో ఒక జత మూత్రపిండాలు, ఒక జత చూడండి మూత్ర నాళాలు, ఒక మూత్రాశయము మరియు ప్రసేకము మొదలైన భాగాలు. సో మానవ విసర్జక వ్యవస్థలో ఉండే భాగాలు ఏమిటి? ఒక జత మూత్రపిండాలు, ఒక జత మూత్రనాళాలు, మూత్రాశయము, ఒక ప్రసేకం ఉంటుంది. ముందుగా మూత్రపిండాల గురించి మాట్లాడుకుందాం. మానవుల్లో చిక్కుడు గింజ ఆకారంలో ముదురు ఎరుపు రంగులో ఉండే ఒక జన్ జత మూత్రపిండాలు ఉంటాయి. ఇవి ఉదర కుహరంలో పృష్ఠ శరీరానికి అతుక్కొని, అంటే పృష్ఠ శరీర కుడ్యం అంటే అతుక్కు అంటే వెనకాల ఉండే వీపుకి కింద భాగం కుడ్యానికి అతుక్కొని వెన్నుముకకు ఇరువైపులా అమరి ఉంటాయి. ఈ బొమ్మలు అయితే మీరు అయితే చూడొచ్చు. కుడివైపు మూత్రపిండం ఎడంవైపు దానికన్నా కొద్దిగా క్రిందికి ఉంటుంది. మూత్రపిండాలు పది సెంటీమీటర్ల పొడవు, ఐదు నుండి ఆరు సెంటీమీటర్ల వెడల్పు, నాలుగు సెంటీమీటర్ల మందంతో ఉంటాయి. పది పొడవు, ఐదు నుండి ఆరు వెడల్పు, నాలుగు సెంటీమీటర్ల మందంతో ఉంటాయి. ప్రతి మూత్రపిండము వెలుపల వైపు భాగం కుంభాకారంగాను లోపల వైపు పుటాకారంగాను ఉంటుంది. ఉదరగృహం ఉదర కుహర కుడి భాగంలో అధిక ప్రాంతంలో కాలేయం ఆక్రమిస్తుంది. అంటే మనం కుడివైపు చూసుకున్నట్లయితే పైన మనకి కాలేయం అనేది పెద్ద భాగం ఉండడం వల్ల అందుకే కుడివైపు ఉన్న మూత్రపిండాలు కొద్దిగా కిందకైతే ఉంటాయి. పుటాకారంగా ఉన్న లోపల తలం మధ్యలో ఉన్న గల పల్లాన్ని హైలస్ అంటారు. ఈ హైలస్ ద్వారా వృక్కధమని మూత్రపిండంలోకి ప్రవేశిస్తుంది. వృక్కశిర, మూత్రనాళం వెలుపలకు వస్తాయి. అయితే మూత్రపిండాన్ని గురించి మనం ఒక అడ్డుకోతగానే మనం చూసినట్లయితే మూత్రపిండాలు ఏ విధంగా ఉంటాయనేది చూద్దాం. అయితే లోపల మనకి వృక్కధమనులు ప్రవేశిస్తాయి. లోపల నుండి బయటికి వృక్కశిరతో పాటు మూత్రనాళం కూడా వస్తుంది.
శరీరంలో వివిధ అవయవాల్లో ఉత్పత్తి అయిన వ్యర్థాలు ఆమ్లజని సహిత రక్తంతో కూడిన వృక్క ధమని ద్వారా మూత్రపిండాన్ని చేరుతాయి. అంటే శరీరంలో ఉత్పత్తి అయినటువంటి వ్యర్థ పదార్థాలన్నీ కూడాను రక్తంలోకి వ్యాపనం చెందడం ద్వారా ఆ రక్తంతో ఆమ్లజని సహిత రక్తంతో కూడి వృక్క ధమనిలోకి రక్తం ప్రవేశిస్తుంది. ఆమ్లజని రహిత రక్తాన్ని వృక్క సిర మూత్రపిండం నుండి బయటకు పంపుతుంది. అంటే ఏదైతే మనకి రక్తం అనేది లోపలికి వెళ్తుందో అక్కడ నుండి బయటకైతే మళ్ళీ వృక్కసిర ద్వారా బయటికి రావడం జరుగుతుంది. మూత్రపిండంలో రక్తం వడగట్టబడుతుంది. ఫలితంగా వేరు చేయబడిన వ్యర్థాలు మూత్రంగా బయటికి విసర్జ విసర్జించబడతాయి. అంటే శరీరంలో తయారైన వ్యర్థ పదార్థాలు అనేవి రక్తంలో చేరిన తర్వాత ఆ రక్తం అనేది మనకి మూత్రపిండాల్లోకి వెళ్ళి అక్కడ మళ్ళీ శుద్ధి చేయబడి తిరిగి సిరల ద్వారా బయటకు పంపించడం అయితే జరుగుతుందన్నమాట. ఇక మూత్రపిండం గురించి మాట్లాడుకునేటప్పుడు మూత్రపిండ అంతర్నిర్మాణం మీరైతే క్లియర్గా కనిపిస్తుంది. ఈ పటంలో మీరు చూడొచ్చు. మూత్రపిండం అంతర్నిర్మాణం చూసినట్లయితే మూత్రపిండం లోపల రెండు భాగాలుగా కనిపిస్తుంది. ముదుర గోధుమ వర్ణంలోనున్న వెలుపల భాగాన్ని వల్కలము అంటాము, కార్టెక్స్ అంటాము. లేత వర్ణంలోనున్న లోపల భాగాన్ని దవ్వ అంటాము, మెడుల్లా అంటాము అనమాట. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ బయట చూసుకుంటే ముదురు గోధుమ రంగులో ఉంది అని ఇచ్చారు, కానీ ముదుర ఎరుపు రంగులో ఉంటుంది, డార్క్ బ్లడ్ అని డార్క్ డార్క్ రెడ్లో ఉంటుంది. సో ఇది మనకి ఏమని పిలుస్తామంటే వై బయట వైపు ఉండేదాన్ని మనం వల్కలము అని పిలుస్తాము. ఇక లోపల వైపు ఉండేది మనకి లేత వర్ణం అన్నాం, అంటే ఎరుపు రంగులో ఉంటుంది, దాన్ని దవ్వ అని పిలుస్తాం అనమాట. రెండు గమనించాలి. సో ప్రతి మూత్రపిండంలో సుమారు ఒక మిలియన్ కంటే ఎక్కువ, అంటే ఒకటి పాయింట్ మూడు నుండి ఒకటి పాయింట్ ఎనిమిది సూక్ష్మ వృక్క నాళాలు ఉంటాయి. వీటినే మనం ఏమంటామంటే వృక్క ప్రమాణాలు లేదా నెఫ్రాన్లు అని పిలుస్తాం అనమాట. సో కాబట్టి మనకు వచ్చే క్వశ్చన్ ఏంటంటే, సో మూత్రపిండాల యొక్క క్రియాత్మక లేదా నిర్మాణాత్మక ప్రమాణాలని వేటిని అంటారు అంటే నెఫ్రాన్లు అంటారు, గుర్తుపెట్టుకోండి. నెఫ్రాన్లో నిర్మాణం చూస్తే ఇందులో మనకి రెండు భాగాలు అయితే ఉంటాయి. నెఫ్రాన్లో మొదటిది మాల్ఫీజియన్ దేహం అంటాము, రెండోది వచ్చేసి వృక్క నాళిక అంటాము. మాల్ఫీజియన్ దేహం అంటే ఏమిటి? ఓకే, నెఫ్రాన్ ఒక చివరిలో వెడల్పైన కప్పు ఆకారం కలిగి ఉండే ఒక గరాటు నిర్మాణం ఉంటుంది. దీన్నే మనం బౌమన్ గుళిక అంటాము. దానిలో ఉన్న రక్తకేశ నాళికలతో ఏర్పడినట్టు ఒక వల లాంటి నిర్మాణం ఏర్పడుతుంది. దీన్నే రక్తకేశ నాళిక గుచ్చము అంటాము, సింపుల్గా గ్లోమరస్ అంటారనమాట. ఓకే, బౌమన్ గుళిక రక్తకేశ నాళిక గుచ్చాలను కలిపి మాల్ఫీజియన్ దేహము అని పిలుస్తాం అనమాట. రక్తకేశ నాళిక గుచ్చము అభివాహక ధమని నుండి ఏర్పడుతుంది. దాని నుండి అపవాహక ధమనిగా వెలువడుతుంది. లోపలికి వెళ్ళే భాగాన్ని అభివాహ ధమని అంటాం, అక్కడ నుండి బయటకు వచ్చే ధమని అపవాహ ధమని అని పిలుస్తాం. అభివాహ ధమని కంటే అపవాహి ధమనికి ధమనిక సన్నగా ఉండటాన్ని కారణం ఆలోచించండి. అంటే లోపలికి వెళ్ళే ధమని కన్నా బయటకు వచ్చే ధమనం చాలా సన్నగా ఉంటుంది అని ఎందుకు అన్నాడు అనమాట. అభివాహ ధమని వ్యాసం అపవాహిక ధమనికి వ్యాసం కంటే ఎక్కువగా ఉండడం వల్ల ర రక్తకేశ నాళిక గుచ్చంలో పీడనం పెరిగి దానిలో పదార్థాలు వడపోతకు గురి అవుతాయి. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే లోపలికి వెళ్ళేటటువంటి అభివాహ ధమని లావుగా ఉంటుంది, బయటకు వచ్చేటటువంటి అపవాహ ధమని సన్నగా ఉంటుంది. ఎందుకంటే లోపలికి వెళ్ళేటప్పుడు రక్తం మీద పీడనం కలిగించడం జరుగుతుంది. ఈ పీడనం ఫలితంగానే లోపల రక్తం అనేది వడపోతకు గురి అవుతుంది. బౌమన్ గుళిక గోడలలోని కణాలు ఉపకణా కణజాలంతో ఏర్పడతాయి. వీటినే పోడోసైట్లు అంటారు. ఈ పోడోసైట్లు ఏమవుతాయంటే పదార్థాలు వడపోయడానికి అనుకూలంగా సూక్ష్మ రంధ్రాలను కలిగి ఉంటాయి అన్నమాట. ఈ పోడోసైట్స్ అనేవి పదార్థాలను ఫిల్టర్ చేయడానికి సన్నని రంధ్రాలు అయితే కలిగి ఉంటాయి. ఇక తరువాతది వృక్కనాళిక భాగము. ఇందులో మనకి మూడు భాగాలు ఉంటాయి. ఒకటి సమీపవస్థ సంవలిత నాళము, ప్రాక్సిమల్ కాన్వ్యులేటెడ్ ట్యూబ్లే, దీన్నే పీసీటీ అంటారు. రెండోది హెన్లీ సిక్యము, యు ఆకారంలో ఉంటుంది. ఇక రెండోది దూరావస్థ దూరాస్థ సంవలిత నాళము, దీన్నే డిస్టల్ కన్వ్యులేటెడ్ ట్యూబులే అని పిలుస్తాం, డీసీటీ అంటాము. సో పీసీటీ, డీసీటీ ఈ రెండింటిని గుర్తుపెట్టుకోండి. సో ఒకసారి మనం బౌమన్ క్యాప్సూల్లో చూసినట్లయితే ఈ భాగాన్ని మనం బౌమన్ క్యాప్సూల్ అంటాము. లోపలుండే రక్తనాళాల్ని మనం ఏమని పిలుస్తాము? బౌమన్ గుచ్చము అని, రక్త గుచ్చము అని పిలుస్తాము. ఈ గుచ్చం ద్వారా ఫిల్టర్ అయిన తర్వాత ఏదైతే మనకి ప్రాథమిక మూత్రం ఏదైతే ఉందో ఈ దగ్గరలో ఉండేటటువంటి ఈ పైపుల్లోకి రావడం జరుగుతుంది, నాళికల్లో. వీటిని ఏమంటాం? బౌమన్ గుళికకు దగ్గరగా ఉన్నాయి కాబట్టి సమీపస్థ సంవలిత నాళం అంటాం. తర్వాత ఒక హెయిర్ పిన్ ఆధారంగా ఉండేటటువంటి ఒక వంపు అయితే ఉంటుంది. ఈ వంపునే మనం హెన్లీ సిక్యం అంటాము. తర్వాత మళ్ళీ ఈ ఏదైతే మనకి ఈ నాళం ఏదైతే ఉందో ఈ నాళం సంగ్రహణాళం కలిసే ముందు మళ్ళీ కొన్ని వంపులుగా తిరిగి అయితే ఉంటుంది. దీన్ని దూరావస్థ సంవలిత నాళం అంటాం. ఈ మూడు దగ్గరలో కూడా రక్తం వడబోయడం జరుగుతుంది. సో గుర్తుపెట్టుకోండి, బౌమన్ గుళిక, హెన్లీ సిక్యము, సమీప సంవలిత నాళము, దూరస్థ సంవలిత నాళాల్లో దగ్గర కూడా మనకి రక్తం అనేది అంటే మూత్రం అనేది ఫిల్టర్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి వాటిని గుర్తుపెట్టుకోండి. ఒకటి బౌమన్ గుళిక, రెండోది సమీప సమీపవస్థ సంవలిత నాళము, రెండు హెన్లీ సిక్యము, మూడు హెన్లీ సిక్యము, నాలుగు దూరావస్థ సంవలిత నాళం. ఈ నాలుగు ప్రదేశాల్లో కూడా రక్తం అంటే తయారైనటువంటి మూత్రం అనేది ఫిల్టర్ చేయడం జరుగుతుంది. ముందుగా ఒక్కోదాన్ని చూద్దాం. వృక్క నాళికలో ఉండే భాగాల్లో ఒకటి పీసీటీ, రెండోది హెన్లీ సిక్యము అండ్ మూడోది డీసీటీ. దూరావస్థ సంమిళిత నాళము సంగ్రహణ నాళంలోకి తెరుచుకుంటుంది. సంగ్రహణ నాళాలు పిరమిడ్లు వంటి కేలిసెన్లుగా ఏర్పడి చివరికి ద్రోణిలోకి తెరుచుకుంటాయి. ఇక్కడ చూడండి ఒకసారి, ఏదైతే మనం సంగ్రహనాళం తీసుకున్నామో ఈ సంగ్రహనాళం అనేది సన్నని పైపులుగా ఏర్పడి ఎక్కడ తెరుచుకుంటాయి? ఇక్కడ మనకి మూత్రపిండంలో ఉండేటటువంటి ఈ వృక్కశిర భాగం అంటే దీన్ని మనం ఏమంటాం, లోపల ఉండే వృక్క ధోని భాగంలో తెరుచుకుంటాయన్నమాట. ఈ వృక్క ద్రోణిలోకి తెరుచుకునేటటువంటి ఈ భాగాన్ని మనం ఏమని పిలుస్తామంటే కేలిసిన్ అంటాము అంటూ మనకి ఇవ్వడం జరిగింది. వృక్కనాళికలు అన్ని భాగాలు అపవాహ్య ధమని నుండి ధమనిక నుండి ఏర్పడి బాహ్య రక్తకేశనాళికల వలచేత కప్పబడి ఉంటాయి. వృక్కనాళికలు అన్ని భాగాలు కూడా అపవాహ్య ధమని నుండి ఏర్పడి ఉంటాయి. ఇక బాహ్య రక్తకేశనాలన్నీ కలిసి చివరకు వృక్కశిరగా ఏర్పడతాయి. నెఫ్రాన్ మూత్రపిండం యొక్క నిర్మాణాత్మక మరియు క్రియాత్మక ప్రమాణం అని ఎందుకు అంటారు? ఎందుకంటే రక్తం అంటే మూత్రపిండం పనిచేయాలంటే అత్యధిక ప్రామాణిక భాగం ఏదంటే నెఫ్రాన్ అని చెప్తాం. మూత్రం ఏర్పడేటటువంటి విధానం చూద్దాం. ఇందులో మొత్తంగా నాలుగు దశలు ఉంటాయని ఇప్పుడు మీకు చెప్పాం. మొదటిది గుచ్ఛగాలనం, గ్లోమరులస్ ఫిల్టర్ అంటాం. రెండోది వరణాత్మక పునఃశోషణం, ట్యూబులర్ రీఅబ్జర్వేషన్. మూడోది నాళికా స్రావము, ట్యూబులర్ సిక్రియేషన్. నాలుగోది గా అధిక గాఢత గల మూత్రం ఏర్పాటు, ఫార్మేషన్ ఆఫ్ హైపోటోనిక్ యూరిన్ అనమాట. ముందుగా గుచ్చిగాలన గురించి చూద్దాం. వృక్కధమని శాఖ అయిన అభివాహక ధమని నుండి రక్తము రక్తకేశనాళిక గుచ్చంలోకి ప్రవేశిస్తుంది. ఏదైతే మనం చెప్పుకున్నామో మనకి మాల్ఫీజియన్ ఏదైతే బౌల్ అని చెప్పుకున్నాం కదా, దాంట్లోకి మొత్తం ఈ రక్తనాళాలన్నీ కూడాను పలుచగా ఒక వలలా ఏర్పడి మనకేమవుతుందంటే బౌమన్ గుళికలో తే మనకి తే ఏర్పడుతుంది. ఎప్పుడైతే రక్తం యొక్క పీడనం అనేది ఏర్పడిందో ఈ గుచ్చగాలనం నుండి ఏదైతే మనం అక్కడ రక్తకేశనాళికల గుచ్చం ఉందో దాని నుండి నెమ్మదిగా మనకి వ్యర్థ పదార్థాలు అనేవి బయటికి ఫిల్టర్ అవుతాయి అన్నమాట. అక్కడ ఉండేటువంటి పోడోసైట్స్ ద్వారా ఇలా ఏర్పడిన దాన్నే ప్రాథమిక మూత్రం అని పిలుస్తాం. వరణాత్మక పునఃశోషణం, గుచ్చగాలనం ద్వారా ఏర్పడిన మూత్రాన్ని ప్రాథమిక మూత్రం అంటాము. ఇది రసాయనికంగా రక్తంతో సమానంగా ఉంటుంది, కానీ ప్రాథమిక మూత్రంలో రక్త కణాలు ఉండవు. అంటే ప్రాథమిక మూత్రంలో ఏర్పడినటువంటి యూరిన్ ఏదైతే ఉందో ఈక్వల్ టు బ్లడ్ అనమాట. కాకపోతే అందులో ఏముండవు, రక్త కణాలు మాత్రమే ఉండవు, కానీ మొత్తం రక్తం అంతా ఉంటుంది. ఇది సమీప వస్త సంవలిత నాళంలోకి వెళ్తుంది. వెంటనే ఇది మనకి పీసీటీలోకి వెళ్తుందన్నమాట. సమీప వస్త సంవలిత నాళంలోకి వెళ్తే ప్రాథమిక మూత్రం నుండి శరీరానికి ఉపయోగపడే పదార్థాలు బాహ్య కేశనాళిక వల, అంటే ఎక్కడైతే మనకి ఏదైతే చెప్తున్నామో సమీపావస్థ సంవలిత నాళం చుట్టూ కూడా రక్తనాళాలు అనేవి ఉంటాయి, వాటిలోకి తిరిగి శోషించుకోవడం జరుగుతుంది. దీన్నే మనం ఏమంటాం, పునఃశోషణం అంటారు. ఎంత నీటిని పునఃశోషణం చేసుకోవాలనే అంశము నీటి పరిమాణము మరియు విసర్జించవలసిన పదార్థాలపైన ఆధారపడి ఉంటుంది. ఎంతవరకు తీసుకోవాలి, ఎంతవరకు మనం పీల్చాలనేది అక్కడ తయారైనటువంటి యూరిన్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఇక రెండవది నాళికా స్రావము. సమీపస్థ సమీపస్థ సంవిలిత నాళంలో పునఃశోషణం తర్వాత మూత్రము హెన్లీ సిక్యం ద్వారా డీసిటీ దూరావస్థ సంవిలిత నాళానికి చేరుకుంటుందన్నమాట. ఇలా చేరుకునేటప్పుడు ఇలా చేరుకునే సమయంలో మనకేమవుతుందంటే ఇక్కడ అధికంగా ఉన్న potassium, sodium, chloride, hydrogen ion అనేవి మళ్ళీ బాహ్య రక్తకేశ నాళిక వల నుండి దూరావస్థ సంవితరణాల్లోకి ప్రసరించబడతాయి. ఇలా వెళ్తుండేటప్పుడే మన అంటే అప్పటికే పునఃశోషణం జరిగినటువంటి పదార్థాల్లో ఉండేటటువంటి పొటాషియం, సోడియం, క్లోరైడ్ లాంటి హైడ్రోజన్ లాంటి అణువులు అనేవి తిరిగి తిరిగి ఈ నాళికల్లోకి రావడం అయితే జరుగుతుందన్నమాట. దీనివల్ల మూత్రం యొక్క పీహెచ్ సమతుల్యం అవుతుంది. ఓకేనా? మూత్రం యొక్క పీహెచ్ అనేది స్టెబిలిటీ అవుతుందన్నమాట. సమీపవస్థ సంవలిత నాళంలో కూడా నాళికా స్రావం కొద్ది పరిమాణంలోనే జరుగుతుంది. ఓకేనండి. తర్వాత ఇక తర్వాత నాలుగో దశ ఏంటంటే అధిక గాఢత గల మూత్రం ఏర్పాటు. నెఫ్రాన్ వడగట్టిన మూత్రంలో డెబ్బై ఐదు శాతం నీరు సమీపస్థ సమీపస్థ సంవలిత భాగంలోనే పునఃశోషణ చేయబడుతుంది. హెన్లేసికి ప్రాంతంలో ఉన్న మూత్రం నుండి పది శాతం నీరు ద్రవాభిసరణ ద్వారా దానికి ఆవరించి ఉన్న కణజాలలోకి శోషించబడుతుంది. అంటే అక్కడ కూడా ఒక టెన్ పర్సెంట్ లాగేయడం జరుగుతుంది. తరువాత సంగ్రహణ నాళంలో వాసోప్రెసిన్ అనే హార్మోను సమక్షంలో నీటి పునఃశోషణ జరిగి మూత్రం అతి గాఢతగా ఏర్పడుతుంది. అంటే తర్వాత ఉండేటటువంటి డీసీటీ అంటాం కదండి. సో దూరావస్థ సంయుక్త నాళంలో వాసోప్రెసిన్ హార్మోన్ ప్రభావం వల్ల మళ్ళీ నీటిని పునఃశోషించుకోవడం జరుగుతుంది. ఫలితంగా అతి గాఢమైనటువంటి మూత్రం అనేది తయారవుతుంది. అయితే దీనిపైన మనకి మీకు తెలుసు అంటే ఇవ్వడం జరిగింది. నలభై సంవత్సరాల వయసు దాటిన తర్వాత దాదాపుగా అందరిలోనూ ప్రతి పది సంవత్సరాలకు పది శాతం నెఫ్రాన్లు క్రియాశీలత తగ్గుతుంది. అంటే కిడ్నీలు అనేవి టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అనేవి తన వర్క్ని తగ్గిస్తూ పోతాయన్నమాట. గాఢతలో గరిష్ట స్థాయికి చేరిన ఆ ద్రవాన్నే మనం మూత్రం అంటాము. ఇది రక్తం కన్నా అధిక గాఢతలో ఉంటుంది. అధిక గాఢత గల మూత్రాన్ని విసర్జించవలసినప్పుడు వాసోప్రెసిన్ హార్మోను స్రవించబడుతుంది. ఎప్పుడైతే మనకి ఎక్కువై మూత్రం అయిందో వాసోప్రెసిన్ అనేది రిలీజ్ అయ్యి మనల్ని యూరిన్ వెళ్ళమని సలహా ఇస్తుంది, మోటివేషన్ ఇస్తుంది. ఇక్కడ మనం చెప్పుకున్నటువంటి దశలు చూడండి. ఒకటి గుచ్చగాలనం ఎక్కడ మనకు జరుగుతుంది? ఈ ప్రదేశంలో జరుగుతుంది. అంటే ఏదైతే దమన రూపంలో మనకి అభివాహ దమన అనేది తీసుకొచ్చిందో పీడనం కలిగించి ఇందులో వ్యర్థ పదాలు అనేవి ఈ గ్లోమరస్ అంటాం కదా, ఈ గ్లోమరస్లో ఉండేటువంటి గరాంట్ వంటి నిర్మాణంలోకి విడుదలవుతాయి. సో వ్యర్థ పదార్థాల అణువులు, పోషక పదార్థాల అణువులు నీటి వడబోయబడి బౌమన్ గుళికి చేరుతాయి. ఈ బౌమన్ గుళికలో ఉండేటటువంటి రెండో దశ వరణాత్మక పునఃశోషణం. ప్రాథమిక మూత్రంలో ఉండే ఉపయుక్తమైనటువంటి పదార్థాలు బాహ్య రక్తకేశ నాళికలకు తిరిగి శోషించబడతాయి. అంటే ఇక్కడ మీకు యూరిన్ అనేది వచ్చేసి ఇలా వచ్చేస్తుందండి. యూరిన్ అనేది ఇలా వస్తుండేటప్పుడు దాని చుట్టూ మళ్ళీ ఏమున్నాయి చూడండి, మీకు రక్తకేశ నాళికలు ఉన్నాయి చూసారు కదా, వీటిలోకి తిరిగి శోషించుకోవడం జరుగుతుంది. సో గ్లూకోజు, అమైనో ఆమ్లాలు, విటమిన్ సి, పొటాషియం, కాల్షియం, సోడియం క్లోరైడ్, ఈ డెబ్బై ఐదు శాతం నీరు ఇక్కడ పునఃశోషించుకోవడం జరుగుతుంది. ఇక తర్వాత నాళికాస్రావం అంటాం. నాళికాస్రావం అంటే బాహ్య రక్తకేశ నాళికల వల నుండి మూత్రనాళికలోకి వ్యర్థ పదార్థాలు స్రవించడం. అంటే ఇక్కడికి వచ్చేసరికి మనకి డీసీటీకి వచ్చేసరికి ఆల్రెడీ మనకి యూరిన్ అనేది తయారై వెళ్తుంటే ఇంకా కొన్ని వ్యర్థ పదార్థాలు అనేవి ఫిల్టర్ కాకుండా రక్తంలో ఉంటాయి. అటువంటి పదార్థాలు అనేవి మనకి ఇక్కడ తిరిగి మళ్ళీ ఆ నాళికలోకి తిరిగి శోషించుకోవడం అయితే జరుగుతుంది. దీన్నే మనం నాళిక స్రావం అని పిలుస్తాము. ఇక్కడ రక్తంలో ఉండే యూరియా, యూరిక్ ఆమ్లము, క్రియాటిన్, సోడియం, పొటాషియం, హైడ్రోజన్ అయాన్లు స్రవించబడతాయి. ఇది మూత్రం యొక్క గాఢతను, పీహెచ్ను నియంత్రిస్తుంది. ఇలా మొత్తంగా మనకి మూడు దశల్లో తయారయ్యి చివరిగా మనకి యూరిన్ అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. ఈ హార్మోన్ స్రావం తగ్గిపోతే అల్పగాఢత గల మూత్రాన్ని విసర్జించవలసి వస్తుంది. అంటే వాసోప్రెసిన్ కానీ కానీ సక్రమంగా మనకి విడుదల కాకపోతే గాఢత అనేది సెట్ చేయకుండానే పదే పదే మనం మూత్రం విసర్జించాల్సి వస్తుంది. శరీర ద్రవాల ద్రవాభిసరణ క్రమతను హార్మోను చర్య క్రమబద్ధీకరిస్తుంది. అంటే ఉండేటటువంటి ఏదైతే శరీర ద్రవాల ద్రవాభిసరణ క్రమత ఆర్డర్ ఏదైతే ఉందో వాసోప్రెసిన్ అనేది మనకి కంట్రోల్ చేస్తుంది. ఒకవేళ వాసోప్రెసిన్ లోపం వల్ల అధిక మూత్ర విసర్జన తక్కువ గాఢత వల్ల చేయవలసి ఉంటుంది. అంటే ప్రతిసారి గాఢత తగ అంటే మనకు బ్లాడర్లోకి ఏదైతే మనకి మూత్రాశయంలోకి మూత్రం అనేది తొందరగా వచ్చి నిండిపోతుంది అనమాట. ఎందుకంటే గాఢత వచ్చేంత వరకు డీసీటీలో ఏమవుతుంది, అక్కడ స్టాక్ చేయడం జరుగుతుంది, అంటే గాఢత చేయడం జరుగుతుంది. కానీ వాసోప్రెసిన్ ఎప్పుడైతే లోపించిందో సక్రమంగా గాఢత చేయకుండా తక్కువ గాఢత ఉండే మూత్రం అనేది మనకి సంగ్రహణ నాళం గుండా వచ్చేయడం జరుగుతుంది. ఈ వ్యాధిని మనం ఏమని పిలుస్తాం, డయాబెటీస్ ఇన్సిపిడస్ అంటాం, లేదా అతిమూత్ర వ్యాధి అంటాము. వాసోప్రెసిన్ లోపం వల్ల మూత్రపిండాలలో యూ మూత్రం యొక్క గాఢత అనేది సక్రమంగా నిర్వహించకపోవడం వల్ల ఎక్కువ మూత్రం అనేది ఉత్పత్తి అవుతుంది. పదే పదే మనం మూత్ర విసర్జన చేయాల్సి వస్తుంది. దీన్ని అతిమూత్ర వ్యాధి లేదా డయాబెటీస్ ఇన్సిపిడస్ అంటారు. ఇక మూత్రనాళికల గురించి మనం ఒకసారి చర్చించుకోవాలి. మూత్రనాళికలు ప్రతి మూత్రపిండం యొక్క నొక్కు లేదా హైలస్ నుండి ఒక జత తెల్లని కండరయుతమైన సన్నని మూత్రాలుగా మూత్రనాళాలుగా బయటకు వస్తాయన్నమాట. ఇవి దాదాపు ముప్పై సెంటీమీటర్ల పొడవు ఉంటాయి. పరభాగానికి ప్రయాణించి మూత్రాశయంలోనికి తెరుచుకుంటాయి. పరభాగం అంటే కింది భాగానికి ప్రయాణించి మూత్రాశయంలో తెరుచుకుంటాయి. మూత్రం మూత్రపిండాల నుండి మూత్రాశయంలోకి మూత్రనాళాల ద్వారానే పెరిస్టాలిక్ కదలికలతో ప్రయాణిస్తుంది. మూత్రం అనేది మూత్రపిండాల నుండి పెరిస్టాలిక్ కదలికల ద్వారా, ఇంతకుముందు మనం చెప్పుకున్న పెరిస్టాలిక్ అంటే ఆగి ఆగి వెళ్ళడం, ఈ పద్ధతి ద్వారా మూత్రపిండం యొక్క గరాట భాగం నుండి మూత్రాశయానికి మూత్రం ప్రవేశించడం జరుగుతుంది. ఇక మూత్రాశయం గురించి చూస్తే మూత్రాశయం పలుచని గోడలు కలిగి బేరి పండు ఆకారంలో ఉండే ఒక సంచి వంటి నిర్మాణం. ఇది ద్రోణి భాగంలో పురీషనాళానికి ఉదరతలాన ఉంటుంది. అంటే ఇది ద్రోణి భాగం కటివలయంలో ఉంటుంది, పురీషనాళానికి ఉదరతలంలో అంటే పై వైపున ఉంటుంది. మూత్రనాళాల ద్వారా చేరిన దాదాపు మూడు వందల నుండి ఎనిమిది వందల ఎంఎల్ మూత్రాన్ని ఇది తాత్కాలికంగా నిల్వ చేయగలుగుతుంది. మూత్రాశయం అనేది మూత్రాన్ని తాత్కాలికంగా నిల్వ చేస్తుంది. ఇది సుమారుగా మూడు వందల నుండి ఎనిమిది వందల మిల్లీలీటర్లు. ఇక ప్రసేకం అండి. ప్రసేకం అనేది మూత్రాశయం నుండి మూత్రాన్ని బయటకు విసర్జించే ఒక నాళం. ఇది ఒక నాళం మాత్రమే, గుర్తుపెట్టుకోండి. మూత్రాశయం నుండి మూత్రం బయటకు పంపించేందుకు ఉపయోగించే ఒక పైప్ కనెక్షన్. మూత్రాశయం చివర ప్రసేకంలోకి తెరుచుకునే చోట వర్తుల సంవరణి అంటే ఇక్కడ కూడా స్పిన్స్టర్ మజిల్స్ అయితే ఉంటాయన్నమాట. ఇవి మూత్ర కదలికలను నియంత్రణలో తోడ్పడతాయి. అయితే ఇది కొన్నిసార్లు మనకి నియంత్రితంగాను కొన్నిసార్లు అనియంత్రితంగాను కూడా పనిచేస్తూ ఉంటుంది. ప్రసేకం అనేది స్త్రీలలో నాలుగు సెంటీమీటర్ల పొడవు ఉంటుంది. అదే పురుషుల్లో అయితే ఇరవై సెంటీమీటర్ల పొడవు ఉంటుంది. ఇది అలిందములోకి తెరుచుకుంటుంది. ఈ మూత్ర జననేంద్రియ నాళంగా ప్రసేకముగా పిలువబడుతుంది. అంటే ఏదైతే ఉందో అలిందంలోకి తెరుచుకునేటటువంటి మూత్రనాళాన్ని మనం ఏమని పిలుస్తాం? ప్రసేకం అని పిలుస్తాం. ఇక మూత్ర విసర్జన గురించి మాట్లాడుకుందాం. మూత్రాశయంలో మూత్రం తాత్కాలికంగా నిల్వ ఉంటుంది. మూత్రం బయటకు వచ్చే మార్గాన్ని అనుసరించి రెండు జతల వర్తుల సంవరణీల కండరాలు ఉంటాయి. మూత్రాశయం నిండేంత వరకు ఈ రెండు జతలు కండరాలు సంకోచ స్థితిలో ఉంటాయి. దీనివల్ల రంధ్రం మూసుకొని ఉంటుంది. అంటే మూత్రాశయ రంధ్రం మూసుకొని ఉండడం వల్ల మూత్రం అనేది బయటికి రాకుండా ఈ వర్తుల సంవరణ కండరాలను సహాయం చేస్తాయి. మూత్రం చేరే కొద్దీ అది కలుగజేసే ఒత్తిడి వలన మూత్రాశయం గోడల మీద పీడనం అధికమవుతుంది. దీని వలన అసంకల్పితంగానే పై వర్తుల సంవరణి కండరం సడలుతుంది. కానీ క్రింది సంవరణి కండరం మన ఆధీనంలో ఉండి మూత్ర విసర్జన నియంత్రణ జరుగుతుంది. అంటే మూత్ర విసర్జన అనేది నియంత్రించడం కలుగుతుంది అనమాట. కానీ చిన్నపిల్లల్లో ఈ విధమైన నియంత్రణ సాధ్యం కాదు. కాలక్రమేణా వారు మూత్ర విసర్జన నియంత్రించగలుగుతారు. అంటే చిన్నపిల్లల్లో ఏదైతే ఉంది కండరాలను నియంత్రించలేరు కాబట్టి మూత్రం రాగానే వాళ్ళు వెంటనే బెడ్ వెట్టింగ్ కానివ్వండి, లేకపోతే బట్టల్లో వాళ్ళు మూత్రం విసర్జన చేసేస్తుంటారు. అందుకే చిన్నపిల్లలకు మనం డైపర్లు వేస్తూ ఉంటాం. మూత్రాశయంలో గరిష్టంగా ఏడు వందల నుండి ఎనిమిది వందల ఎంఎల్ మూత్రం నిల్వ ఉంటుంది. అయితే దాదాపు మూడు వందల నుండి నాలుగు వందల ఎంఎల్ మూత్రం చేరేటప్పుడు మూత్రాశయం ఉబ్బి దాని గోడలపైన స్ట్రెచ్ గ్రాహకాలు ఉత్తేజమై మెదడుకు ప్రచోదనలు పంపుతాయి. ఫలితంగా మూత్ర విసర్జ విసర్జించాలనే కోరిక కలుగుతుంది. ఎప్పుడైతే ఏడు వందల నుండి ఎనిమిది వందల ఎంఎల్ అనేది మూత్రం మన మూత్రాశయంలో చేరిందో వెంటనే ఏమవుతుంది, మనకు ఆ స్ట్రెచ్ గ్రాహకాలు అనేవి గ్రహించి మనకు కొన్ని మెదడుకు సిగ్నల్ అయితే పంపించడం జరుగుతుంది. దాని ఫలితంగా మనం మూత్ర విసర్జన చేయాలని కోరికొస్తుంది. మూత్రాశయం సంకోచించడం మూలంగా మూత్రం బయటకు పోతుంది. ఈ ప్రక్రియనే మూత్ర విసర్జన అంటారు. మానవుడు రోజుకి ఒకటి పాయింట్ ఆరు నుండి ఒకటి పాయింట్ ఎనిమిది లీటర్ల మూత్రాన్ని విసర్జిస్తారు. అయితే అధికంగా నీరు, పండ్ల రసాలు, ద్రవాలు ఎక్కువగా తీసుకునేవారు ఎక్కువగాను, తక్కువ తీసుకున్నవారు తక్కువగాను మూత్ర విసర్జన అనేది సాధారణంగా జరుగుతుంది. అంటే ఎక్కువ పండ్ల రసాలు, నీరు తీసుకున్నాం అనుకోండి, ఎక్కువ మూత్ర విసర్జన జరుగుతుంది. అదే తక్కువ ఉన్నట్లయితే తక్కువ మూత్ర విసర్జన అనేది చేస్తాము అని చెప్పడం అనేది జరిగింది. అయితే మరి మూత్రంలో ఉండే సంఘటనలు ఏంటి అంటే మూత్రంలో ఏ ఏ పదార్థాలు ఉంటాయి, అసలు మూత్రం యొక్క లక్షణాలు ఏమిటనేది తర్వాత క్లాస్లో విందాం. సో ఈ మా ప్రయత్నం మీకు ఎలా అనిపిస్తుంది? మీకు నచ్చినట్లయితే సో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడాను షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.